ఉక్రెయిన్ సైనికుల దాడులతో నైరుతి రష్యాలోని కస్క్ ప్రాంతంలో పరిస్థితులు భీకరంగా మారుతున్నట్లు కనిపిస్తోంది. తాజా ఉద్రిక్తతల నేపథ్యంలో కస్క్లో అత్యయిక స్థితి విధిస్తున్నట్లు రష్యా ప్రకటించింది. ఆ ప్రాంతంలో ఉక్రెయిన్ సైనికులను సమర్థంగా ఎదుర్కొనేందుకు అదనపు బలగాలను తరలిస్తున్నట్లు తెలిపింది. వందల మంది కీవ్ సైనికులు నాలుగు రోజుల కిందట సరిహద్దును దాటి రష్యాలోని కస్క్లో దాడులతో బెంబేలెత్తిస్తున్న సంగతి తెలిసిందే. వారిలో దాదాపు వంద మందిని ఇప్పటికే తాము హతమార్చామని మాస్కో బుధవారం ప్రకటించింది. ఉక్రెయిన్ డ్రోన్లు రష్యాలోని లీపిస్క్ ప్రాంతంపై గురువారం రాత్రి విరుచుకుపడ్డాయి. Awami League president Sheikh Hasina Bangladesh ప్రధానమంత్రి పదవికి సోమవారం రాజీనామా చేశారు. రిజర్వేషన్ల ఆందోళనలు తీవ్ర స్థాయిలో చేరడం, సైన్యం సూచనల నేపథ్యంలో ఆమె దేశం విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఆ వెంటనే పాలనను సైన్యం తమ చేతుల్లోకి తీసుకుంది. అన్ని పార్టీలతో చర్చించాకే సైనిక పాలన ప్రకటన చేస్తున్నామని, దేశంలో శాంతి భద్రతలను ఇక ఆర్మీ పర్యవేక్షిస్తుందని, ప్రజలు సంయమనం పాటించాలని, త్వరలోనే ప్రభుత్వ ఏర్పాటుకు సహకరిస్తామని ఆ దేశ ఆర్మీ చీఫ్ వాకరుజ్ జమాన్ ప్రకటించారు. మరోవైపు నోబెల్ బహుమతి గ్రహీత మొహమ్మద్ యూనుస్ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథిగా నియమితులయ్యారు. ఈ హోదా ప్రధానమంత్రితో సమానమైంది. గురువారం అధ్యక్ష భవనం బంగభవన్లో అధ్యక్షుడు మొహమ్మద్ షహాబుద్దీన్ ఆయనతో ప్రమాణం చేయించారు. యూనస్కు పదహారు మందితో కూడిన సలహాదారుల మండలి పాలనలో సహకరించనుంది. ఈ మండలికి ఎంపికైన వారిలో రిజర్వేషన్ కోటా ఉద్యమానికి నాయకత్వం వహించిన నాహిద్ ఇస్లాం, ఆసిఫ్ మొహమ్మద్తో పాటు మహిళా హక్కుల కార్యకర్త ఫరీదా అఖ్తర్ తదితరులున్నారు. వీరితో కూడా అధ్యక్షుడు ప్రమాణం చేయించారు. పౌరులకు భద్రత కల్పించడానికి తన ప్రభుత్వం కృషి చేస్తోందని, ఇందుకు తనకు సాయపడాలని యూనుస్ ఈ సందర్భంగా అన్ని వర్గాల వారిని కోరారు. జపాన్ దక్షిణ తీర ప్రాంతంలో గురువారం శక్తివంతమైన భూకంపం సంభవించింది. క్యుషు దీవిలో ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది. భూమికి సుమారు ముప్పై కిలోమీటర్ల అడుగున భూకంప కేంద్రం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. నిచినన్ నగరంతో పాటు మియజాకి ప్రిఫెక్చర్ తీవ్ర ప్రభావానికి గురైంది. క్యుషు, షికోకు దీవుల తీరం వెంబడి అలలు సుమారు ఒకటి పాయింట్ ఆరు అడుగుల ఎత్తున సుమారు అరగంట సేపు ఎగిసిపడ్డాయి. దీంతో అధికారులు ముందు జాగ్రత్తగా సునామీ హెచ్చరికలు జారీ చేశారు. తీర ప్రాంతాల వైపు వెళ్లరాదని ప్రజలకు సూచనలిచ్చారు.
గాజాలో కాల్పుల విరమణపై హమాస్తో చర్చలకు ఓకే అని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతాన్యూ స్పష్టం చేశారు. అయితే నెతాన్యూ ప్రకటనపై హమాస్ ఇంకా స్పందించలేదు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఆగస్టు పదిహేనున దోహా లేదా కైరోలో చర్చలుండే అవకాశం ఉందని మధ్యవర్తిత్వం వహిస్తున్న మూడు దేశాలు అమెరికా, ఈజిప్ట్, కైరో తెలిపాయి. సమయం వృధా కాకుండా గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమలు చేసే దిశగా చర్చలు జరపాలని ఇజ్రాయెల్ హమాస్లకు మూడు దేశాలు పిలుపునిచ్చాయి. హమాస్ చీఫ్ హనియే హత్యకు ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థే కారణమని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్తో చర్చలకు హమాస్ ఓకే అంటుందా లేదా అన్నదానిపై సందిగ్ధత నెలకొంది. అమ్మాయిలకు కనీస వివాహ వయస్సును తొమ్మిదేళ్ల కుదిస్తూ ఇరాక్ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిపాదిత బిల్లుపై తీవ్ర ఆగ్రహం, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆ దేశంలో కనీస వివాహ వయస్సు పద్దెనిమిదేళ్లుగా ఉంది. పర్సనల్ స్టేటస్ లాను సవరించే ఉద్దేశంతో రూపొందించిన ఈ వివాదాస్పద బిల్లును ఇరాక్ న్యాయశాఖ మంత్రి పార్లమెంటులో ప్రవేశపెట్టారు. బిల్లు కానీ పార్లమెంటులో ఆమోదం పొందితే బాల్య వివాహాలు భారీగా పెరిగిపోతాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. Bureau report, Doordarshan news.